మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. సూర్యాపేట జిల్లా Suryapet District ఫ్రీ బస్సు పథకంతో రోడ్డున పడ్డ ఆటో కార్మికులను ప్రభుత్వమే ఆదుకోవాలని సిఐటియు ఆధ్వర్యంలో గురువారం నేరేడుచర్ల తహసీల్దార్ సైదులుకి వినతిపత్రం అందించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మహిళలకు ఉచిత ఆర్టీసీ బస్సు సౌకర్యం కల్పించిన నేపథ్యంలో ఆటో నడుపుకునే కార్మికుల జీవితాలు రోడ్డున పడ్డాయని ఆవేదన వ్యక్తం చేశారు. ఉచిత బస్సు, ఫ్రీ బస్ సౌకర్యంతో ఆటో ఎక్కే వాళ్లే కరువయ్యారని, కనీసం డీజిల్ కూడా గడిచే పరిస్థితి లేక ఆటో కార్మికుల Auto Workers జీవన ఉపాధి తీవ్రంగా దెబ్బతిన్నదని చెప్పారు. ప్రభుత్వం ఆటో కార్మికులకు నెలకు ఇరవై వేల జీవన భృతి, ఇరవై ఐదు లక్షల ప్రమాద బీమా, ట్రాన్స్పోర్ట్ కార్మికులకి వెల్ఫేర్ బోర్డు కార్డులు, ఇన్సూరెన్స్ ఫిట్నెస్లు, అడ్డా సౌకర్యాలు తదితర డిమాండ్లను ప్రభుత్వం నెరవేర్చాలని వినతిపత్రంలో పేర్కొన్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో సిఐటియు మండల కన్వీనర్ Neela Rammurthy Neela Rammurthy, టిడిపి నాయకులు Palvai Ramesh, పల్వి రమేష్, ఆటో కార్మికులు ఆఫీజ్, నాగుల్ మీరా, సైదా, సంజీవరెడ్డి, శ్రవణ్, శాంతయ్య, షరీఫ్ తదితరులు పాల్గొన్నారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.